Chandrababu Naidu గారు ఈ లడ్డు వివాదం అనేది తీసుకొచ్చి అనవసరంగా పూర్తి స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ పరువుని, తిరుపతి ప్రతిష్టని చుట్టుపక్కల రాష్ట్రాల ముందు తగ్గించాడనే చెప్పాలి. ఎంతలా తగ్గించాడంటే ఇప్పుడు ఎవరు పట్టినా కూడా తిరుపతిలో ఏదో అయిపోయిందంట అయిపోయిందంట అని చెప్పి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని చాలా దారుణంగా దారుణంగా తగ్గించాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో తిరుమల పవిత్రతను కాపాడాలి, కానీ దాని అంశాన్ని కూడా రాజకీయంగా అసలు చేయకుండా పూర్తి స్థాయిలో తప్పు జరిగిందా, ఏం జరిగింది, ఎలా జరిగింది ఇది అని చెప్పి ప్రజల ముందు పూర్తి స్థాయిలో ఎలా పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి, ఏం జరగాలి అది ఇది అని అట్లా కాకుండా ఆధారాలు లేకుండా పూర్తిగా బయటకు వచ్చేసి ఆ ఓకే జరిగిపోయింది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి దాన్ని తిప్పి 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 రాజకీయం చేసి చివరికి డిక్లరేషన్ అంటాడు, అటు అంటాడు, ఇటు అంటాడు. ఒక రకంగా ఈ మత రాజకీయాలు లేకపోతే పూర్తి స్థాయిలో ఈ వెంకటేశ్వర స్వామితో రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారికి తన రాజకీయ జీవితంలో అత్యంత దారుణమైన ఒక మచ్చలాగా మిగిలిపోద్ది. సిట్ విచారణ వేశారు. ఇందాక ఒక సిట్కు సంబంధించిన దాని డీటెయిల్స్ అవన్నీ చదివితే ఎప్పుడు విచారణ అయిద్దో క్లారిటీ లేదు. ఇంత టైం బాండ్ అనేది పెట్టలే వాళ్ళకి, మీరు చేయని విచారణ అన్నట్టుగా చెప్పారు. అంటే సిట్ విచారణ కూడా పూర్తి స్థాయిలో కరెక్ట్గా ఉండదని మనందరూ తెలుసు, కానీ అదే విచారణ ఎన్నాళ్ళు అయిపోతే క్లారిటీ లేదు. సిబిఐకి ఇస్తే ఏమవుతుంది? రేపు సుప్రీంకోర్టులో వాదోపవాదాలు ఉంటాయి. ఏపీ ప్రభుత్వం తరఫున అఫిడవిట్ ఫైల్ చేయాలి. అఫిడవిట్ ఫైల్ చేయన ఫైల్ చేసినప్పుడు ఏం జరిగింది ఆధారాలు అనేవి సుప్రీంకోర్టుకు సమర్పించాలి. సమర్పించకపోతే సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారికి తలంపులు ఖచ్చితంగా పెడుతుంది. ఏంటండి ఏంది ఈ పరిస్థితిని మీరు ముఖ్యమంత్రి హోదాలో ఎలా మాట్లాడారు ఇది అని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళు సిబిఐకి బదలాయింపు చేసినా లేదు పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు సిట్టింగ్ చేస్తూ విచారణ చేస్తాం లేకపోతే ఇట్లాంటి ఏదైనా చెప్పినా చంద్రబాబు నాయుడు గారు గేమ్ అనేది దీని మీద చాలా రాజకీయంగా ఇబ్బంది పడతాడు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల్లో చాలా వరకు నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది తెచ్చుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి బీజేపీతో ఉన్నా కూడా ముస్లిం మైనార్టీలు చాలా మద్దతు ఇచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళల్లోనే పూర్తి స్థాయిలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ పవన్ కళ్యాణ్ గారు హిందీ సారీ ఆ హిందూయిజము లేకపోతే సనాతన ధర్మం ఐదని తీసుకెళ్తా ఉన్నాడు. కానీ దానికి నిజంగా చెప్పాలంటే దళితులు కానీ ముస్లిం మైనార్టీ వాళ్ళు కానీ లేకపోతే ఈ డిక్లరేషన్ అంశం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇదేంటి ఇలా చేస్తారో, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని తిరుమల పర్యటన కూడా ఆపుతారా, ఇదేదో జరుగుతూ ఉంది అన్నట్టుగా డీవియేషన్ అనేది పూర్తి స్థాయిలో వాళ్ళకి బ్లేమింగ్ అనేది వస్తూ ఉంది. ఇప్పుడు ఇదే అంశాన్ని జాతీయ మీడియాలో కూడా ప్రస్తావించడం జరిగింది. ఒక డిబేట్లో భాగంగా ఈ మాధవన్ నారాయణ అని చెప్పి ఒక అతను ఆ అనలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఒక డిబేట్లో జాతీయ మీడియాలో మాట్లాడటం జరిగింది. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో వినండి.
There was a statesmanly like personality who was not into petty politics, who was seen as somebody who made Hyderabad a tech city. And today he's lost Hyderabad and he's also losing his image. So he has to introspect. Second thing, his own son Nara Lokesh is supposed to be a political heir, and looks like this whole Hinduization is taking the whole thing where Pawan Kalyan is emerging as a new hero.
In uh, Andhra politics, and Naidu may be ending up as a loser. Third thing, uh, there was an image that uh, uh, Chandrababu Naidu was playing with a straight bat even when he was doing business with B J P, and therefore even minorities could trust him. Now he may lose, be losing that trust. Last but not the least, let me see, uh, read the fine print in the whole thing. Ayodhya temple is seeing more visitors these days than Tirupati. Andhra Pradesh is losing its prestige because of all this petty politics, because people would want to see Tirupati Lord Jagannath as the all-embracing one. And you, as you rightly mentioned, Shah Rukh Khan and Abdul Kalam have visited the temple. Why this sudden declaration politics? It's all because of an uh,
ఈయన దాదాపుగా నాలుగు పాయింట్లు నాలుగు ఇంపార్టెంట్ పాయింట్లు మాట్లాడటం జరిగింది. అందులో చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు హైటెక్ సిటీ అని చెప్పి హైదరాబాద్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేసేదానికి ఆయన కష్టపడినట్టు కనపడింది. అప్పుడు హైదరాబాద్ని వదిలేసుకున్నాడు. ఇప్పుడు హిందుత్వంలో పడిపోయి ఇది కూడా పొలిటికల్ కెరియర్ని కూడా ఆయన వదిలేసుకునే దగ్గరకు వచ్చింది. రెండోది, నారా లోకేష్ గారిని ఎమర్జ్ చేయాలనే తాపత్రయంలో భాగంగా ఏదో చేయాలనుకుంటే హిందుత్వం అనేది రైట్ చేసుకుంటే పవన్ కళ్యాణ్ దాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేసుకుంటా ఉన్నాడు. పొలిటికల్గా నారా లోకేష్ అనే ఒక చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేయాలనుకున్న పాయింట్ని పవన్ కళ్యాణ్ ఎమర్జ్ అవుతూ ఉన్నాడు ఆ ప్లేస్లో అని చెప్పి ఆయన చెప్పాడు రెండో పాయింట్. మూడోది వచ్చేసి పూర్తి స్థాయిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ అయోధ్య అనేది పెరుగుతుంది కానీ ఇప్పుడు విజిటర్స్ అనేది ఈ తిరుపతి పూరి జగన్నాథ జగన్నాథ ఆలయం ఉంది కదా, ఆ ఆలయం వాళ్ళ విజిటర్స్ అనేది తగ్గిపోతూ ఉంది. ఇబ్బందికర వాతావరణంలో వాళ్ళు రాజకీయంగా తీసుకెళ్తా ఉన్నారు కాబట్టి ఇట్లా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఇక ముస్లిం మైనార్టీల గురించి ఆయన ఇంకో పాయింట్ మాట్లాడటం జరిగింది. ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్న బీజేపీతో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారిని ముస్లిం మైనార్టీలు నమ్మారు, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం కోల్పోయారు దీనివల్ల ఐదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఓ రకంగా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని ఇరకాటంలో పెట్టినట్టే ఈ వ్యాఖ్యలు. అంటే మత రాజకీయాలు చేయకూడదు, చేయను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈరోజు మతాన్ని దగ్గరకు వచ్చాడు. క్లైమాక్స్కి వచ్చేసరికి ఒక్క రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎప్పటి నుంచో కుల రాజకీయాలు చేస్తాడనే పేరు ఉంది, కానీ మత రాజకీయాలు అనే విషయాన్ని పెద్ద జోలుకి వెళ్ళడు. కానీ ఇప్పుడు మతాల మీద వెళ్ళిపోవడంతో ప్రజల్లో ఆయన పట్ల భిన్న స్వరాలు అయితే వినపడతా ఉంది. ఇదేంటి, ఇది కూడా రాజకీయం, ఇట్లా కూడా చేస్తారా, ఇదేం రాజకీయం, ఒక దేవుణ్ణి వాడుకోవడం ఏంది? అందున సౌత్ ఇండియాలో మనం మత రాజకీయాల మీద పెద్ద ఫోకసింగ్ వెళ్ళదు. బీజేపీ అనేది సౌత్ ఇండియాలో ఎమర్జ్ కావడం చాలా టఫ్. ఆ కర్ణాటకలో అయింది, కానీ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ లేకపోతే కేరళ కానీ మనం పూర్తి స్థాయిలో ఈ ఈ హిందుత్వం సనాతన ధర్మ అనేది మనం అభిమానంగా దేవుణ్ణి అందరం కొలుస్తాం. కానీ అవతలోళ్ళని పూర్తి స్థాయిలో మనం అంతే అవతల మతాలు కూడా గౌరవిస్తూ ఉంటాం. ఈ సెక్యులరిస్ట్ కంట్రీకి పూర్తి స్థాయిలో మనం సౌత్ ఇండియా సౌత్ ఇండియా వాళ్ళం దేశం మొత్తం ప్రతిబింబించేలా బిహేవ్ చేస్తూ ఉంటాం. మన దగ్గర కుల రాజకీయాలు ఉండొచ్చు కానీ మత రాజకీయాలు అసలు చేయలేము మనం. ప్రతి మతాన్ని గౌరవించాలనే ఆ పాయింట్లోనే చూస్తాం. ఇప్పుడు సపోజ్ చర్చికి వెళ్తాము, చర్చికి వెళ్తే మనకు తెలియపోయినా ఎలా ఎలా ఉండాలి అని తెలియపోయినా కానీ మనం సైలెంట్గా కూర్చొని ఉంటాం, కానీ వాళ్ళని అవమానకరంగా చేయం. ఇక ముస మసీదుకి వెళ్తాము, మసీదుకి వెళ్తే వాళ్ళ వాళ్ళ పద్ధతిలో మనం అక్కడ కూర్చుంటాం, కానీ పూర్తి స్థాయిలో మనమేమి వాళ్ళని అయితే ఇబ్బందికరంగా చేయం. అట్లా అని చెప్పి వాళ్ళు మనల్ని వద్దనరు, నువ్వు రావద్దు, నువ్వు మా ముస్లిం కాదు, నువ్వు రావద్దు మా క్రిస్టియన్ కాదు అని వాళ్ళు అనరు. ఇక్కడ ఇదే పాయింట్ అనేది వీళ్ళు ఎక్కువ తీసుకోలేకపోతున్నారు. ఇదేంటి ఒక మాజీ ముఖ్యమంత్రిని ఇలా చేశారు అనే పాయింట్ అనేది జనాల్లో బాగా బలంగా వెళ్ళింది. ఇది చంద్రబాబు నాయుడు గారికి అత్యంత దారుణమైంది. ఇంకా బాధాకరమైన విషయం విషయం ఏంటంటే ఆయన మాట్లాడిన దాంట్లో నాకు అనిపించింది, అయోధ్యకు ఎక్కువ విజిటర్స్ అనేది పెరుగుతూ ఉన్నారు comparison between Tirumala and Puri Jagannath ఆలయం. ఈ రెండింటి మీద అయోధ్యకు విజిటర్స్ ఎక్కువ పెరుగుతున్నారు. ఇటువంటి వాతావరణంలో వాళ్ళే రాజకీయం చేయడంతో దీని మీద పూర్తి స్థాయిలో జనాలు వెళ్ళటానికి ఇష్టపడట్లేదు అన్నట్టుగా మాట్లాడారు. అది తప్ప వాళ్ళని బలంగా కోరుకుందాం. Because మన తిరుమల మన ఆంధ్రాకి అందున పూర్తి స్థాయిలో మన తెలుగువారికి బాగా పెద్ద గౌరవం మన ప్రాంతంలో ఉంది. మన వాళ్ళు దాన్ని పూర్తి స్థాయిలో పాలక మండలి కానీ దాన్ని ఆ టీటీడీని కానీ బోర్డుని వీటన్ని మెయింటైన్ చేసే మన వాళ్ళే మన వాళ్ళే ఈఓగా ఉంటారు, మన వాళ్ళే పూర్తి స్థాయిలో చైర్మన్గా ఉంటారు అని చెప్పి మనకు కొద్దిగా గర్వకారణం. అది తగ్గించడం వల్ల అది అయితే నాకు కొద్దిగా బాధ అనిపించింది.